రాజన్న సిరిసిల్ల జిల్లా బోయినపల్లి మండలం రెవెన్యూ అధికారికి మధ్యాహ్న భోజన కార్మికులు CITU ఆధ్వర్యంలో వినతి పత్రం అందజేశారు. జిల్లాలోని పాఠశాలలో పనిచేస్తున్నటువంటి మధ్యాహ్న భోజన కార్మికుల గుడ్ల బిల్లులు గత సంవత్సరం అక్టోబర్ మాసం నుంచి ఇప్పటి వరకు మధ్యాహ్న భోజనం వంట కార్మికులకు చెల్లింపులు లేవని, అలాగే కేంద్ర ప్రభుత్వం ఇస్తున్నటువంటి నెలకు 2000 రూపాయల వేతనం గత 4 నెలల నుంచి విడుదల చేయకుండా మధ్యాహ్న భోజన కార్మికులను ఈ ప్రభుత్వాలు తీవ్ర ఇబ్బందులకు గురిచేస్తున్నాయని పేర్కొంటూ ఎంఆర్ఓ కేవ్యూ వినతి పత్రం ఇచ్చారు. ఈ కార్యక్రమంలో CITU మధ్యాహ్న భోజన రంగం కమిటీ కార్యదర్శి గురజాల శ్రీధర్ మరియు మధ్యాహ్న భోజన కార్మికులు వెంకటేష్, నరసయ్య, యశోదారెడ్డి, హారిక, బొంగోని అశోక్ గౌడ్ తదితరులు పాల్గొన్నారు.
రాజన్న సిరిసిల్ల జిల్లా బోయిన్పల్లి మండల కేంద్రంలో మధ్యాహ్న భోజన ఆధ్వర్యంలో కార్మికులను కలుపుకొని మండల రెవెన్యూ అధికారి గవర్నీయులు గారికి మధ్యాహ్న భోజన కార్మికుల సమస్యలపై వినతి పత్రం ఇవ్వడం జరిగింది. మరి ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి 9 నెలలు కావస్తుంది, మరో ఇంకొక 3 నెలలు అయితే ఏడాది కాలం పూర్తి కావస్తున్న సందర్భంలో మరి మేము అధికారంలోకి వస్తే మధ్యాహ్న భోజన కార్మికులకు 10,000 రూపాయలు ఇస్తామని చెప్పి పెద్ద పెద్ద మాటలు మాట్లాడిన సందర్భంలో మరి ఇప్పుడు ఏడాది పూర్తి కావస్తున్న సందర్భంలో కూడా వీరు గత అక్టోబర్ నుంచి కూడా పెండింగ్ బిల్లులు, కోడిగుడ్ల పైసలు, అలాగే కనీస వేతనం 2,000 రూపాయలు ఏదైతే ఉందో ఇప్పటి వరకు కూడా చెల్లించకపోవడం మరి ప్రభుత్వాల ద్వంద్వ నీతి ఏ రకంగా అన్నది ఇప్పుడు స్పష్టంగా అర్థమవుతుంది. నిన్నటికి నిన్న 21 తారీఖు నాడు చలో హైదరాబాద్ కార్యక్రమానికి పిలిపిస్తే మరి మాది ప్రజాపాలన అని చెప్పుకుంటున్న ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వం మరి మధ్యాహ్న భోజన కార్మికులు మరి వాళ్ళ దృష్టిలో వాళ్ళు ఏమైనా నక్సలైట్ల, ఉగ్రవాదుల మరి ఎక్కడికక్కడ హైదరాబాద్ కార్యక్రమం చలో హైదరాబాద్ కార్యక్రమం పిలిపిస్తే ఎక్కడో అక్కడ నిర్బంధించి అరెస్టు చేయడం అనేది ఏదైతే ఉందో జిల్లా CIT పక్షాన తీవ్రంగా ఖండించడం జరుగుతుంది. మరి మీరే చెప్పుకుంటారు కదా మాది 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 ప్రజాపాలన అని చెప్పి, మరి ప్రజాపాలనలో కూడా మరి మధ్యాహ్న భోజన కార్మికులు కనబడతలేరా అని చెప్పి ఈ సందర్భంగా జిల్లా CIT పక్షాన ఈ ప్రభుత్వాన్ని విమర్శించడం జరుగుతుంది. ఇప్పటికైనా బుద్ధి తెచ్చుకొని ఈ కాంగ్రెస్ ప్రభుత్వం మధ్యాహ్న భోజన కార్మికులు పెండింగ్ బిల్లులు ఏవైతే ఉన్నాయో, కనీస వేతనాలు ఏవైతే ఉందో బేషరతుగా చెల్లించకపోతే రాబోయే రోజుల్లో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఇంటిని కూడా ముట్టడిస్తా అని చెప్పి సందర్భంగా మధ్యాహ్న భోజన రంగం తరఫున డిమాండ్ చేయడం జరుగుతుంది. ఇప్పటికీ వాళ్ళు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్న వాళ్ళు మెడలో పుస్తలు తాడు అమ్ముకొని ఇలా మధ్యాహ్న భోజన కార్మికులు చదువుకునే విద్యార్థులకు పౌష్టికాహారం అందిస్తున్నా కూడా మరి ఈ ప్రభుత్వాలు రైతాంగానికి కొన్ని వేల కోట్ల రూపాయలు మాఫీ చేస్తున్న తరుణంలో మరి మధ్యాహ్న భోజన కార్మికులు ఏం పాపం చేసిరని చెప్పి సందర్భంగా ప్రభుత్వాన్ని సూటిగా ప్రశ్నించడం జరుగుతుంది. ఈ విపరీత ధోరణి ఏదైతే ఉందో, కార్మికులను వెట్టి సాకిరి చేయించుకునే ద్వంద్వ నీతి ఏదైతే ఉందో మానుకోకపోతే గత ప్రభుత్వానికి పట్టిన గతే రేపు కాంగ్రెస్ ప్రభుత్వానికి కూడా కార్మిక లోకమంతా ఏకమై గద్దెదించే పరిస్థితి వస్తుంది. కాబట్టి ఆ పరిస్థితి రాకుండా మధ్యాహ్న భోజన కార్మికుల విషయంలో సానుకూలంగా స్పందించి బేషరతుగా వారి పెండింగ్ బిల్లులు, వేతనాలు ఏవైతే ఉన్నాయో తదితర డిమాండ్లన్నీ నెరవేర్చాలని చెప్పి ఈ సందర్భంగా జిల్లా CITU మధ్యాహ్న భోజన రంగం కమిటీ తరఫున ఈ ప్రభుత్వాన్ని డిమాండ్ చేయడం జరుగుతుంది. జిందాబాద్ CITU, జిందాబాద్ CITU, వర్ధిల్లాలి మధ్యాహ్న భోజన కార్మికుల ఐక్యత, వర్ధిల్లాలి మధ్యాహ్న భోజన కార్మికుల ఐక్యత.
జిందాబాద్, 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 జిందాబాద్. వర్ధిల్లాలి, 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 వర్ధిల్లాలి.